మిత్రమా అందరికీ కూడా శుభోదయం అండి. అందరు ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే మన మిద్దె తోటలో కొన్ని పనులు చేస్తున్నాము. దాంతోపాటు మన మిద్దె తోటలో ఎరువుని ఎలా తయారు చేసుకున్నాము అవన్నీ చూపిస్తాను. మిద్దె తోటని ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తాను. మొన్న దాకా హెవీగా రెయిన్స్ ఉండే కదా, ఆ యొక్క హెవీ రెయిన్స్కి నేనైతే మొక్కలు మొన్నటి వరకు కొమ్మ కత్తిరింపు చేసుకున్నాను. మట్టిని లూజ్ చేసుకుని ఎరువు వేసేసుకున్నాను. అయితే ఫ్లోర్ అయితే క్లీన్ చేసుకోలేదన్నమాట. ఈ రోజు అయితే ఫ్లోర్ క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఒక్కొక్కటిగా పనులు చేసుకుంటూ వద్దాము. అన్నీ ఒకేసారి చేయాలంటే కుదరని పని కదా, అందుకనే రోజుకి ఒక పని చేస్తూ వచ్చాను. I hope నా యొక్క వర్క్ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు ఏంటంటే మనము మొక్కలన్నింటినీ ఒకసారి అయితే చూపించేస్తాను. తర్వాత మన దోస్తులను కూడా పైకి తీసుకొచ్చాను, అవి కూడా చూపిస్తాను. ఏంటంటే అప్పుడప్పుడు వాటిని అలా తీసుకొస్తే అవి కూడా హ్యాపీగా ఫీల్ అవుతాయి. చెట్టు అంతా పురుగు వస్తుంది అనేసి అయితే మొక్క మొత్తం అంతా క్రూన్ చేశాను. ఇప్పుడు ఇప్పుడే కొత్త చిగుర్లు వస్తున్నాయి. ఈ కొత్త చిగురుకైనా మనకి మంచి పూత రావాలని ఎక్స్పెక్ట్ చేద్దాము. ఇదిగోండి, ఇదంతా కిచెన్ కంపోస్ట్ లో చూడండి నువ్వుల చెట్టు ఎంత హెల్దీగా వచ్చిందో. కిచెన్ కంపోస్ట్ లో వచ్చినటువంటి మొక్కలు చాలా హెల్దీగా ఉంటాయి. మనము ఎరువు ఇచ్చినటువంటి మొక్క కంటే కిచెన్ కంపోస్ట్ లో వచ్చిన మొక్కలు చాలా బాగుంటాయి. ఇదిగోండి, అలా అక్కడక్కడ ఏదైనా వాటర్ బాటిల్ ఇలా పెట్టేసి పెడతాను, చాలా అందంగా కనిపిస్తుంది. అలా కిందికి అలా వాళ్తుంటే. ఇదిగోండి, దానిమ్మలు అయితే ఈసారి ఎందుకో చిన్నగా వస్తున్నట్టున్నాయి. ఇది దీని సైజ్ ఇంతేనేమో అనుకుంటున్నా, ఇంకా పెరగట్లేదు. అది ఆ కలర్కి వచ్చింది అంటే మక్కిపోయినట్టే. ఒకసారి మనము డ్రాగన్ మొక్కలు కూడా చూద్దాం రండి. ఇంకోండి, నిన్నటి వరకు మంచిగా కాయలు ఉండాలి, తెంపేసాను. నిన్న ఎరువు వేసేసుకున్నాను. ఇదిగోండి, ఈ మొక్కకైతే ఈసారి వస్తుందో లేదో చూడాలి. అన్ని కొత్త చిగుర్లు అయితే వస్తున్నాయి. ఇదిగోండి, మొన్న వచ్చినటువంటి ఇవి మూడు కూడా ఎల్లోయిష్ ఫామ్ లోకి వచ్చేసాయి, పోయినాయి. దీనికి ఈసారి రావాలి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూద్దాం ఎంత వరకు వస్తుందో. ఇదిగోండి, దీనికైతే నిన్న వచ్చేసింది ఫ్లవర్. ఇవి రెండు ఫ్లవర్స్ అయితే వాడిపోయినాయి. అవి రెండేమో ఆల్రెడీ ఎప్పుడు వచ్చేసినాయి, పోయినాయి. ఇదిగోండి, ఇది మొన్న ఎప్పుడో వచ్చేసిపోయింది. ఇదిగోండి, ఇలా వచ్చేసింది అనమాట. ఇంకానైతే కొత్త పిందెలు అయితే ఏమీ రాలేవు, చూడాలి. అందుకనే మొన్న ఎరువు అయితే వేసేసాను. ఇదిగోండి, ఎరువు వేసిన ఈ ఒక కిచెన్ కంపోస్ట్ బిన్ పెట్టుకున్నాను. వాటర్ పోసినప్పుడు ఈ కిచెన్ కంపోస్ట్ బిన్లోనే వేస్తాను అనమాట. ఈ మొక్కలకు వాటర్ తక్కువ వస్తాం కదా, ఈ ఒక కిచెన్ కంపోస్ట్ బిన్లో వేస్తే దీంట్లో వచ్చినటువంటి న్యూట్రిషన్స్ అనేటువంటి ఈ మొక్కకి వెళ్ళి మొక్క మంచిగా హెల్తీగా ఉంటుంది. దీనికి ఇలాంటి పేస్ట్ వస్తుంది అనమాట. దీన్ని మనం ఏమంటామంటే ఫంగస్ అంటారు అనమాట. ఈ యొక్క ఫంగస్ పోవడానికి మనం ఏంటంటే నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేసుకోవాలి. నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే మొక్కలు అయితే సెట్ అవుతుంది. ఇలా వస్తుంది అనమాట. పైన అంతా బూడిద తెగుల్లాగా వస్తుంది. ఇదిగోండి, ఇదిగోండి అంతా అలానే ఉంది చూడండి. ఇది ట్విస్ట్ అయిపోయి తిరిగిపోతా అన్నట్టుగా ఉంది. అదేవిధంగా మల్లె చెట్టుని కూడా మొన్ననే మంచి
ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మన మిద్దె తోటలోకి అయితే మన దోస్తులను తీసుకొచ్చిన చూడండి, అవి మంచి ఎంత మంచి ఎంజాయ్ చేస్తున్నాయి ఆకులను తింటూ. ఎంత పెద్దగా అయినాయి కదా, మంచిగా అయినాయి పెద్దగా. ఈరోజు మిద్దె తోటలో చేసే పని ఏంటంటే, నేను కోడెరువు తీసుకొచ్చాను. వీటన్నింటినీ ఒక బాస్కెట్లో వేస్తాను కదా, ఆ బాస్కెట్లో మట్టి అంతా ఎరువులాగా అయిపోయింది. చాలా రోజులు నా మట్టిని మార్చలేదనమాట. ఆ యొక్క కోడెరువుని తీసేసి మన మాగిన పశువుల ఎరువు ఉంది కదా, ఆ యొక్క పశువుల ఎరువులు దాంట్లో వేసేసి మళ్ళీ ఫ్రెష్ మట్టిని అయితే తీసుకొని వేసుకుందాం అనుకుంటున్నాను. తర్వాత మన మిద్దె తోట చూడండి, ఊడవక చాలా రోజులు అవుతుంది, అందుకనే ఊడుద్దాం అనుకుంటున్నా. యాక్చువల్గా నేను మిద్దె తోటకి రావడానికి రీజన్ ఏంటంటే, అక్కడ మీకు కనిపిస్తున్నాయా శనగలు, తర్వాత పప్పులు అన్నీ కలిపేసి మల్టీ గ్రీన్ లాగా పట్టిద్దాం పిండి అనేసి గింజలని కడిగేసి పెట్టాను అనమాట. ఆరబెట్టడం కోసం ఒక మూడు నాలుగు రోజులు ఆరితేనే పిండి మంచి మెత్తగా వస్తుంది, అందుకోసమని పైకి తీసుకొచ్చాను. తర్వాత నాకు ఫీవర్ వచ్చిందనమాట. ఫీవర్ వచ్చినప్పుడు కాస్త ఈ యొక్క పచ్చదనంలో కూర్చున్నాం అనుకోని నాకైతే మైండ్కి రిలాక్స్గా అనిపిస్తుంది. అందుకనే ఇప్పుడైతే టైము నైన్ థర్టీ అవుతుంది. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, బట్టలు వాషింగ్ అయిపోయింది, ఇంకా లంచ్ కూడా ప్రిపరేషన్కి అన్నీ రెడీ చేసి పెట్టేసి వచ్చాను. ట్వెల్వ్ థర్టీ కదా అఖిల్కి లంచ్, లెవెన్ థర్టీ దాకా పైన ఉండేసి అవి ఎండినట్టు ఉంటాయి. వీటికి కూడా కాసేపు రిలాక్స్గా ఉంటుంది, నాకు కూడా మిద్దె తోట అంతా క్లీన్ చేసుకోవచ్చు అనేసి వచ్చా. నిన్నటి వరకు ఏంటి మిద్దె తోటలో మనము విత్తనాలు కూడా పెట్టేసుకున్నాను, బెండ విత్తనాలు పెట్టుకున్నాను. ప్రతి కుండీలోనూ మీకు చూసినట్లయితే మట్టి అంతా లూజ్ చేసి ఎరువు అయితే వేసేసుకున్నాను. ఇదిగోండి ఎరువుని ఇలా ఈ కంటైనర్స్లో వేసి పెట్టేసుకున్నాను. ఎక్కువగా వర్షాలు